Hi dear students, నేను మీ R S Reddy sir, two thousand eight D S C topper. అదేవిధంగా ప్రస్తుతం గ్రూప్ టూ సర్వీసుల్లో గెజిటెడ్ క్యాడర్లో ఉన్నాను. అయితే డిఎస్సికి సంబంధించి కొన్ని విషయాలు ఈ వీడియోలో పూర్తిగా చర్చిద్దాం. ఒకటి ఫైనల్కి, రెండు నార్మలైజేషన్ ఎఫెక్ట్, మూడు కట్ ఆఫ్, నాలుగు పోస్టింగ్స్. సో ఈ విషయాలు మీ అందరికీ తెలిసిందే. అయితే గత ఆరు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు అనే ఒక బాధలో మెగా డిఎస్సి ఒక వర్షం లాంటిది, ఒక మంచి విషయమే. కానీ విద్యార్థులకు అనుకున్నంతగా అందరినీ సాటిస్ఫాక్షన్ చేయలేదని ప్రచారం అయితే ఉన్నది. అది ఎంతవరకు ఏంటనేది మీ యొక్క మనోభావాలకే వదిలేస్తున్నాను. మెయిన్గా నేనైతే అగ్రి కానిది ఏదైనా ఉంది అంటే ఒకే జిల్లాకి ఒకే పేపర్ అనేది పెట్టలేదు. వాస్తవంగా ఎగ్జామ్కి టైం ఇవ్వడం అనేది అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్ ఓకే, దానికోసం కూడా మనం మాట్లాడాం. కానీ ఒకే జిల్లాకు ఒకే పేపర్ పక్కన తెలంగాణలో పెట్టారు. ఇక్కడ పెట్టుంటే ఈ నార్మలైజేషన్ యొక్క ప్రధానమైన గొడవ, ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా చాలా చూశాను నేను. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభంలో పేపర్లు చాలా సులభంగా ఉండేవి, ఎక్కువ మార్కులు వచ్చాయి. ఆ తరువాత ఆ పేపర్స్ అనేవి సెర్చ్ చేసిన వాళ్ళకి కూడా ముందు సులభమే. ఆ తర్వాత చివరికి వచ్చేసరికి పదిహేను రోజులు ఇరవై రోజుల షెడ్యూల్లో వాళ్ళకి కఠినంగా ఉండేవి. అప్పుడు నార్మలైజేషన్ కూడా లేదు, ఆటోమేటిక్గా ఇచ్చేశారు. ఇప్పుడు నార్మలైజేషన్ పెట్టారు. అయితే ఏది కూడా ఒరిజినల్కి జెరాక్స్ కాపీ తీస్తే అది ఒరిజినల్ అంతా సారూప్యత ఉండదు కదా. సో అది అయితే ఒక విషయం సార్, మనం ఈ డిఎస్సి కోసం మాట్లాడే ముందు నేను కూడా చూసింది మాలాంటి ఇన్స్టిట్యూట్లు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, పిల్లల్లో అంటే డిఎస్సి అనగానే ఒకటండి. ఎందుకంటే as a DIET student, as a D S T student, ఒక డిఎస్సిలో ఎయిట్ ఎయిట్ ఇయర్స్ టీచర్గా పనిచేశాను కనుక నాకు తెలుసు. వంద మంది ట్రైనింగే రిలీజ్ అయితే తొంభై తొమ్మిది మంది అహోరాత్రులు కష్టపడి చదివేది ఒక డిఎస్సి మాత్రమే. వంద మంది డిగ్రీ వాళ్ళు రిలీవ్ అయితే కేవలం ముప్పై మంది మాత్రమే చదివేది గ్రూప్ టూ, గ్రూప్ వన్ లాంటివి, గ్రూప్ టూస్. వంద మంది రిలీవ్ అయితే ఓ ఐదుగురు చదివేది సివిల్ సర్వీస్. అని పోటీ తక్కువ వాటికి. మరి ఇటువంటి పోటీ ఉన్న ఈ ఎగ్జామ్ కోసం ఎంత యాంగ్జైటీ, దాన్ని క్యాచ్ చేసుకుని నేను చాలా చూసాను సార్. ఎగ్జామ్ అయిపోయి బయటికి పిల్లలు వస్తున్నప్పుడు కూడా కొందరు మైకులు పెట్టి మా క్లాస్ నుంచి ఈ నోట్స్ వచ్చింది, మా ఎగ్జామ్స్ బిట్స్ వచ్చాయి యూట్యూబ్లో, వాళ్ళందరూ ఆ రోజుకి బాగానే రాస్తారు. గ్రూప్ టూ కూడా అలాగే నూట యాభైకి నూట నలభై ఎనిమిది వస్తాయి సార్ అన్నారు. ఆ తర్వాత చూస్తే నూట పది కూడా ఎవరికి రావు. ఆ రోజు అవి కూడా యూట్యూబ్లో పెట్టడం. రెండోది ఏంటంటే ఎంత యాంగ్జైటీ అనేది స్టూడెంట్స్కి ఉంటుందో దాని ప్రకారం ఈ యొక్క కీ వచ్చిన వెంటనే, కీ రాకముందు కూడా మా స్టూడెంట్స్కి ఇన్ని మార్కులు వస్తాయనేసరికి మిగతా వాళ్ళు పాపం ఇంకేట్లేదు. ఎందుకు నేను చెప్తున్నానంటే పాపం ఒక వ్యక్తి ఒకరికి తొంభై ఐదు మార్కులు వచ్చాయి, తొంభై మార్కులు వచ్చాయనంటే ఈ డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళు ఆత్మన్యూనత ఎక్కువైపోతుంది. దయచేసి మీరు అదేం పట్టించుకోవద్దు. ఎందుకు సార్ అంటే ఆల్రెడీ స్టేట్ మొత్తం ప్రతి యాప్ ఇన్స్టిట్యూట్ అందరూ కూడా ఆ యొక్క నార్మలైజేషన్ కాకుండా ఫైనల్కి రాకుండా రిజల్ట్ పెట్టేశారు. ఈరోజు ఒక అమ్మాయికి తొంభై ఒక మార్కులు వచ్చాయండి.
ఓకే, ఇంకో అమ్మాయికి ఎనభై నాలుగు మార్కులు వచ్చాయండి. ఓకే, ఇంకా ఫైనల్కి రాలేదండి. ఇప్పుడు ఈ అమ్మాయిని first rank first rank first rank అని ప్రచారం చేశారండి. ఈ అమ్మాయికి టెన్షన్ వస్తుందో రాలేదని. ఏం జరుగుతుంది నార్మలైజేషన్లో? ఇక్కడ ఫైనల్కి వచ్చేసరికి ఈ అమ్మాయికి రెండు తగ్గిపోయామండి, ఈ అమ్మాయికి రెండు పెరిగాయండి. అంటే ఈ అమ్మాయి ఎనభై ఆరు అయింది, ఈ అమ్మాయి ఎనభై తొమ్మిదికి వచ్చిందండి. నార్మలైజేషన్లోకి వచ్చేసరికి ఈ అమ్మాయికి ఐదు తగ్గిపోయాయండి, ఈ అమ్మాయికి ఐదు పెరిగాయండి. ఓకే, ఈ తొంభై ఒకటికి వెళ్ళిందండి, ఈ అమ్మాయి ఎనభై నాలుగుకి వచ్చిందండి. రివర్స్ అయిపోతుంది కదా. మరి ఎంతవరకు పాపం ఫస్ట్ అనుకున్న అమ్మాయికి తర్వాత ఉద్యోగం వచ్చినా ఆ మనోవేదంతా ఉండిపోతుంది. ఎందుకు ఇవన్నీ? ఫైనల్కి రానివ్వండి, రిజల్ట్స్ రానివ్వండి, ప్రాపర్ మార్క్స్ పెట్టి ప్రచారం చేసుకుంటే అది ఒక మంచిది. నేనైతే అదే సూచిస్తాను అందరికీ కూడా, ఎవరికైనా సరే, అది నేను కావచ్చు ఇంకెవరు కావచ్చు. సో ఈ విధంగా పాపం విద్యార్థులందరూ మనోభావాలు ఎనభై దాటి ఎంతమందికి వచ్చాయట, అయితే ఎనభై మంది రా లేకపోతే నా జీవితం పోయినట్టు అని చెప్పి టెన్షన్ టెన్షన్తో ఉన్నారు. సో దయచేసి అవి ఏం పెట్టుకోవద్దు. నార్మలైజేషన్లో ఏదైనా జరగచ్చు, ఎన్ని మార్కులైనా తగ్గొచ్చు, ఎన్ని మార్కులు పెరగచ్చు, గరిష్టంగా ఆరు రెండు మూడు నాలుగు ఏవైనా చేరొచ్చు. అందుకే మీరు ఈ ఫైనల్కి వచ్చి, మరి ఫైనల్కి ఎప్పుడు? ఇరవై ఐదో తేదీన ఈ ఫైనల్కి. మరి నార్మలైజేషన్ ఎప్పుడు? ఆగస్టు ఫస్ట్ వీక్లో. ఇలా వచ్చిన తర్వాత నీ మెరిట్ లిస్ట్లో భాగంగా ఎప్పుడైతే అది వచ్చిందో అప్పుడు వరకు వెయిట్ చేయండి. సో కట్ ఆఫ్ అంటే ఇంకేం లేదు సార్, స్కూల్ అసిస్టెంట్ కానివ్వండి, ఎస్జిటి కానివ్వండి, ఎనభై దాటి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఓపెన్లో ఎనభై దాటిన వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. ఎనభై మార్కులు అంటే అంత ఈజీ కాదు, ఎనభై మార్కులు దాటిన వాళ్ళు. మరి కమ్యూనిటీ వైజ్ అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు మారిపోతుంటాయి, మరి ఒక్కొక్క మార్జిన్ ఉంటుంది. బీసీడీ వాళ్ళకి ఒక రెండు మార్కులు ఉంటుంది, ఎస్సీకి ఒక ఐదు మార్కులు, ఎస్టీకి ఒక ఏడు మార్కులు, బీసీబీ ఇవన్నీ నాలుగు మార్కులు, ఇలా కట్ ఆఫ్లు తగ్గుతూ వస్తుంటాయి. అది ఎలా ఎవరు కూడా అంచనా వేయలేరు, ఒక అంచనా తప్ప. సో ఈ విధంగా కట్ ఆఫ్లు ఎనభై మార్కులు. అయితే ఇంకో విషయం, ఎనభై మార్కులు దాటితే హ్యాపీగా ఉండొచ్చు. నీకు ఇంకో విషయం చెప్తున్నాను సార్, జీవితంలో ఓడిపోయావనే బాధతో ఉండకు, గెలుపు కోసం నీ ప్రయత్నాలు చేయాలి. ఈరోజు నీ ముందు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు Dsc తర్వాత ఎండోమెంట్ నోటిఫికేషన్ వస్తుంది, ఫారెస్ట్ బీట్ ఆఫీస్ నోటిఫికేషన్ వచ్చింది, లేదా మళ్ళీ Dsc ఉంటుంది, లేదా గ్రూప్ టూ లాంటి సర్వీసులు ఉన్నాయి. వాస్తవంగా Dsc పెట్టిన ఎఫెక్ట్ పెడితే గ్రూప్ టూ ఈజీగా కొట్టొచ్చండి. నేను ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ చాలామందిని చూ చూపిస్తాను నేను. మా పక్క ఊర్లోనే ఒక అతను శ్రీనివాసరావు అని చెప్పి నాలుగు సార్లు గ్రూప్ టూ Dsc రాలేదు, ఎక్సైజ్ ఎస్సీ పోస్ట్ వచ్చింది అతనికి డి గ్రూప్ టూలో. ఎందుకంటే ఈ గ్రూప్ టూలోకి వచ్చేసరికి చదివే వారి యొక్క డెన్సిటీ తక్కువ ఉంటుంది, అంత బలంగా చదవరన్నమాట. సో ఎనీవే మీకున్న అవకాశాలన్నీ చూసుకోండి. మరి ఆగస్టు ఇరవై లోపే పోస్టింగ్ ఇస్తామని స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పారు. సో ఎనీవే నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, ఇప్పుడు ఏదో మార్కులు బయట యూట్యూబ్లోనో ఇన్స్టిట్యూట్లో అవన్నీ పక్కన పెట్టేయండి. నార్మలైజేషన్లో ఏదైనా జరగవచ్చు, ధైర్యంగా ఉండండి. మీ క్యాస్ట్ వరకు వచ్చేసరికి ఏ మార్పులైనా జరగవచ్చు, నీకు రాదు అనుకున్నా వస్తుంది. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆత్మన్యూనతతో బలహీనంగా ఉండకు, నీ ప్రయత్నాన్ని నువ్వు కొనసాగించు. Okay sir, first of all ఫైనల్కి ట్వంటీ ఫిఫ్త్, అలాగే నార్మలైజేషన్ ఆగస్ట్ ఫస్ట్ వీక్, అలాగే పోస్టింగ్స్ మరి ఈ యొక్క పోస్టింగ్ చూస్తే ఆగస్ట్ ఇరవై లోపే ఇచ్చేస్తూ ఉంటున్నారు. అలాగే కట్ ఆఫ్కి వచ్చేసరికి మాత్రం ఓపెన్లో ఎనభై దాటి ఏ కమ్యూనిటీ వారు ఉన్నా, అదే ఏ యొక్క కేటగిరీ ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఏదైనా ఎనభై దాటితే హ్యాపీగా ఉండవచ్చు. Okay sir, thank you. మీ ప్రయత్నాలకి ఎవరైనా సరే మా యొక్క సహాయం కావాలనుకుంటే వాట్సాప్లో ఆ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, వాట్సాప్కి లేదా నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మీకు అనుకూలమైన మంచి గైడెన్స్ ఇస్తాం. ఎందుకంటే as a DIET student, as a D S C topper, అదేవిధంగా గ్రూప్ టూలో ఒక మంచి స్కోర్తో గెజిటెడ్ క్యాడర్లో ఉన్నాం కనుక మీకు మేము సహాయపడగలము ఖచ్చితంగా. సో ఆల్ the best విద్యార్థులారా, thank you. Me RS Reddy sir.